హెచ్చించబడేవాడు తగ్గించబడునని యేసుక్రీస్తు వారు చెప్తారు. అలాగే ఆయన తగ్గే ఉంటాడు. ఆ తగ్గునే ఎంత ఎంత ఎదిగినా ఒదిగి ఉంటాడు కాబట్టి ఆయనకి ఎంత విశిష్టమైనటువంటి అధికారం, ఆధిక్యం మన గురువుల సమక్షంలో జరుగుతుంది. వారి సమక్షంలో నేను నాలుగు మాటలు మాట్లాడడం చాలా సంతోషం. మరి నా పుస్తకావిష్కరణకి వా-, వారు వచ్చారు. అంటే వారికి నేను సమయాన్ని ఇవ్వలేకపోయాను, మరి సమయాభావం వల్ల. మా గురువులు పోచిపెద్ది వారిని అక్కడ పిలిస్తే నేను ఇంకా చాలా సంతోషించేవాడిని. వాసుమూర్తి గారు చెప్పిన విషయం, ఆయన వస్తానన్నారు. ఎందుకంటే వారి కుమార్తె శ్రీలక్ష్మి ఆదిత్యంలో పనిచేసేటప్పుడు నా, నా స్టూడెంట్, ఖచ్చితంగా వస్తున్నారు, రాలేదు. మా గురువులు అక్కడ ఉంటే నేను ఇంకా చాలా ఆనందించేవాడిని. ఎందుకో మరి అలాగా అనుకోకుండా జరిగిపోయింది ఆ విషయం. వారు మళ్ళీ నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి నా పుస్తకాన్ని ఇక్కడ మళ్ళీ ఆవిష్కరించి నన్ను గౌరవించినందుకు వారికి మరొకసారి సభ తరపున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఇందులో విషయంలో సంక్రాంతి గురించి కానీ చెప్పారు కాబట్టి నేను దాని మీదే ఒక పద్యం రాశాను, ఒక రెండు సీస పద్యాలు రాశాను. అదే నేను చదివి వినిపిస్తాను. సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదులో ఆంగ్ల వత్సరం అయితే రెండు వేల ఇరవై ఐదులో మొదటి పండగ ఇదిగో వచ్చే సంక్రాంతి. భోగి సంక్రాంతికి భోగి సంక్రాంతికి రేగు పండ్లొసగుచున్ ముంగిట రంగుల ముగ్గుల ముగ్గులద్ది పూల గొబ్బెమ్మలు భూదేవి నిండుగా హరిదాసు గీతాలు హాయి గొల్ప గంగిరెద్దులు నృత్య గింగిళ్ళు సల్పగా గాలిపటాల్ జోరు గారడీలు కోడి పందెములాట గోళీల నగదాట సంక్రాంతికి రీతి జరుగునంత. కనుమ పండగ నాడు గంగి గోవుల నింతో కమనీయ రీతిని ఘనత చేయు లక్ష్మి చేతికి అంద రంజిల్లు చుందురు ఇంటింత సంభ్రమై హెచ్చుగొల్పు ఊరూరు వంటలు నోరూరుచుండగా ఊరించి బొక్కెదరొకరికొకరు ఆనందమొసగెడు ఆనందమొసగెడు ఆ సంకురాత్రియే ఐకమత్యమొసంగెనా సుదినమే. అటువంటి భక్తులంత గుడికి పంక్తులై బయలెల్లి హుండిలోన ధనము నూర్చివేయు కడుపు మండువాని ఖాళీ పాత్రలలోన మెదుకు నెడని వాని మెచ్చుటెట్లు పరులకు ఉపకరించు బ్రతుకు మార్గము చూపి, పరులకు ఉపకరించు బ్రతుకు మార్గము చూపి, పేదవాని చేరి పిడికెడివ్వు, మానవునికి చేయ మాధవుడికి కాదే నిన్ను వలెను సాకు నీ పొరుగును. మానవునికి చేయ మాధవుడికి కాదే నిన్ను వలెను సాకు నీ పొరుగు, నీ పొరుగును. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారిని నేను కోరుకుంటున్నాను. Thank you sir, thank you.
మానవత మానవత.